నమస్తే అనంతారావు అంకుల్ గారు, చెప్పండి ఒకసారి మీరు అప్సైట్ వాడింది కదా, దాని గురించి ఒకసారి రిజల్ట్ చెప్పండి. ఇప్పుడు మీరు దేనికి వాడుతున్నారు?
మొక్కజొన్నకు వాడుతున్నా. నా పేరు పేరువాల అనంతరావు, సనా వీరే గ్రామం అనంతరం, మండలం పర్వతగిరి.
మొక్కజొన్న వాడుతున్నారు. ఆ, ఏ ఊరు? ఆ, ఓకే.
ఇంతకు ముందుకు ఏంటంటే పొలానికి వాడిన రేటు మంచిగా అనిపించింది.
ఆ,
మొక్కజొన్న వాడదాం అనుకొని కలిపిన, మొక్కజొన్న కలిపిన ప్లస్ కాంప్లెక్స్ కలిపిన.
ఓకే, ఇప్పుడు మొక్కజొన్న కలిపింది. ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీరు వరికి వాడింది కదా, అది ఎట్లా మరి చౌడు నేల అది ఆ, ఎట్లా అనిపించింది అది?
సౌండ్ ఏం మంచిగానే అవుతుంది, రేటు బాగానే ఉన్నది, బాగున్నది.
రిజల్ట్ బాగానే ఉన్నదా? ఓకే. చాలా అంటే ఇప్పుడు ఇదివరకు మీరు ఆ చౌడు నేల కర్రలు పెడితే ఇప్పుడు
అది చచ్చిపోయినాయి అప్పుడు, ఇప్పుడు చావలేదు, చావలేదు, మంచిగా ఉన్నది.
ఇప్పుడు చావలేదు కదా, దీన్ని వాడడం వల్ల
వాడమే ఉపయోగం ఉంది, వాడడం వల్ల నష్టమే, వాడచ్చు, నష్టమే.
ఓకే కదా, ప్రతి రైతు వాడచ్చు అంటారు. ఇప్పుడు మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఇప్పుడు మక్కలు కలిపిల్లా, ఆ తర్వాత పిండి కూడా కలిపిల్లా?
మొక్కలు కలిపిన, పిండికి కలిపిన,
ఓకే ఓకే. ఇప్పుడు ఆహా, అక్కడ ఇప్పుడు వేసేది వాళ్ళే ఇక ఆల్రెడీ.
వాళ్ళే వాళ్ళే
ఓకే, ఆల్రెడీ విత్తనం వేస్తారు.
ఇతను వాడచ్చు, వాడచ్చు.
ప్రతి రైతు దీన్ని వాడవచ్చు అంటారు. ఉం? ఓకే మా అనంతరావు గారు. ఓకే, దీనివల్ల మరి ఇప్పుడు మళ్ళీ వరికి మీరు ఎట్లా వేస్తారు అనుకుంటున్నారు?
మళ్ళీ వేస్తా వేస్తా యాసింగ్ వేస్తా, వేసుకుంటే వేస్తా.
ఓకే, అంటే ఇప్పుడు దేనికి దేనికి కలపాలి కలపాలి ఇది ఎట్లా అసలు మీకు ఆలోచన ఎట్లా ప్రతి?
ఏ ఏ ఏ కాంప్లెక్స్లో వేసుకోవచ్చు, ఏ మందులైనా కలపవచ్చు, దేనైనా కలుపుకోవచ్చు.
ఓకేనా?
దానివల్ల హానికరం ఏం లేదు, దీనివల్ల హాని ఏం లేదు, ఇది కెమికల్ ఏం కాదు.
ఉమ్. Okay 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 thank you మరి అనంతరావు గారు.
Okay, thank you thank you sir.